ప్రతిమా మెడికల్ కళాశాల ఆధ్వర్యంలో నగరంలోని టెలిఫోన్ క్వార్టర్ కాలనీ వద్ద ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో ఉచితంగా అన్ని రకాల వైద్య పరీక్షలను నిర్ధారణ చేసుకోవచ్చని ప్రతిమా ఆసుపత్రి నిర్వాహకులు ప్రసాదరావు కోరారు. ఈ శిబిరంలో వైద్య శిబిరంలో ఎటువంటి వైద్య పరీక్షలైనా ప్రజలు ఉచితంగా చేసుకుని ప్రతిమా ఆసుపత్రిలో వ్యాధికి సంబంధించిన వైద్య సేవలను పొందవచ్చన్నారు. అన్ని రకాల వ్యాధులకు సంబంధించిన డాక్టర్లు మన వద్ద ఉన్నారని, వ్యాధిగ్రస్తులు ఏ సమయంలో ఆసుపత్రికి వచ్చినా వైద్య సేవలు అందించేందుకు తాము సిద్ధంగా అందుబాటులో ఉంటామన్నారు. తమ కాలనీలో ఉచితంగా శిబిరం నిర్వహించేందుకు ముందుకొచ్చిన ప్రతిమా ఆసుపత్రి నిర్వాహకులకు ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ మహేష్ ధన్యవాదాలు తెలియజేశారు.
మా మెడికల్ కాలేజీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మేము మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంపులో జనరల్ మెడిసిన్, కార్డియాలజీ, పల్మనాలజీ, అదేవిధంగా ఓబీజీ, ఆప్థమాలజీ, ఇలా రకరకాలటువంటి వైద్య సేవల గురించి మేము ఇక్కడ ఈ క్యాంపు నిర్వహిస్తున్నాము. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజానికము దీన్ని ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మేము చూసినటువంటి పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ కానీ, ఫర్దర్గా వారికి ఏమైనా ఆపరేషన్స్ కానీ అవసరమైనట్టయితే మన karimnagar శివార్లో ఉన్నటువంటి ప్రతిమా మెడికల్ కాలేజీలో వీళ్ళకు మేము ఆపరేషన్ సౌకర్యం కలగజేస్తాము. ప్రతిమా మెడికల్ కాలేజీలో రకరకాల వైద్య సేవలు, అంటే karimnagar పట్టణంలో ఎక్కడా కూడా అందుబాటులో లేనటువంటి వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. కార్డియాలజీ ఉంది, తర్వాత open heart surgery, cardiovascular surgery ఉంది మన దగ్గర, గ్యాస్ట్రోఎంటరాలజీ, రుమటాలజీ, ఇదే విధంగా ఐ స్పెషలిస్టులు ఉన్నారు. ప్రతి ఏ విభాగంలోనైనా అక్కడ వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. ఈ చుట్టుపక్కల karimnagar పట్టణంలోని ప్రజలు కానీ, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కానీ ఈ సౌకర్యాన్ని వినియోగించవచ్చు.
పేద ప్రజల ఆరోగ్యమే ముఖ్యమైనటువంటి ముందుకొచ్చినటువంటి ప్రతిమ హాస్పిటల్కి ముఖ్యంగా నా తరఫున కానీ మా డివిజన్ తరఫున ప్రజల తరఫున నేను కృతజ్ఞత తెలియజేసుకున్నాను. ఈరోజు వివిధ షుగర్ టెస్ట్ నుంచి మొదలుకుంటే కార్డియో వరకు ఒక 10-15 విభాగాలలో ఇక్కడ ఉచితంగా టెస్టులు చేస్తున్నారు. అదేవిధంగా మందులు కానీ వాళ్ళు ఎక్స్రేగా చేస్తున్నారు. చాలా సంతోషంగానే విషయం. ఎన్నో లక్షలు పెట్టినా కూడా ఆరోగ్యం మనం పెద్ద పెద్ద హాస్పిటల్ చుట్టూ తిరుగుతాం. అటువంటి టైంలో మేమే ప్రజల కోసం మేము ఉన్నటువంటి ప్రతిమ గ్రూపు యాజమాన్యానికి మరియు ఇక్కడ విధులు నిర్వహిస్తున్న డాక్టర్స్ కానీ వారికి ఇది నా తరఫున ప్రత్యేకత తెలియజేసుకుంటాం.
మేము ప్రతిమా ఇన్స్టిట్యూట్లో 8500 యాంజియోలు పైగా చేసాం. 3500 పైగా కార్డియాక్ సర్జరీస్ చేసాం. పిల్లల పీడియాట్రిక్ హార్ట్ సర్జరీలు కూడా, adult cardiac surgery, paediatric cardiac surgery, అన్ని కార్డియాక్ సర్జరీస్ ప్రతిమా ఇన్స్టిట్యూట్లో ఇప్పటిదాకా ఇన్స్టిట్యూట్లో అయ్యాయి.